ఈ మధ్యకాలంలో ఆకస్మిక గుండెపోటు మరణాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. చిన్న వయసు నుంచి ముదుసలి వరకు గుండెపోటుతో మృత్యువాత పడుతున్నారు. అప్పటి వరకు ఆరోగ్యంగా కనిపించి ఎంతో సంతోషంగా గడిపిన వారు హఠాత్తుగా హార్ట్ అటాక్కి గురై కన్నుమూస్తున్నారు. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు కొన్నైతే టెన్షన్, అతిగా వ్యాయామం చేయడం, పెద్ద పెద్ద శబ్దాలకు డ్యాన్సులు చేయడం, అనారోగ్య సమస్యల కారణంగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారంటూ వైద్యులు చెప్తున్నారు. అయితే ఉపాధి కోసం పరాయి దేశం వెళ్లి తిరిగి వస్తున్న ఓ మహిళ హార్ట్ అటాక్కి గురైంది. భర్తకు చేదోడు వాదోడుగా ఉండాలని, కన్న బిడ్డలను బాగా చదివించుకోవాలనే తపనతో అప్పులు చేసి మరీ జీవనోపాధి కోసం ఆమె మస్కట్ వెళ్లారు. అక్కడ ఇబ్బందులు తాళలేక స్వగ్రామానికి తిరిగి వస్తూ గుండెపోటుతో మార్గమధ్యంలోనే బస్సులోనే మృతి చెందారు. ఈ విషాదకర ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తూర్పుగోదావరి జిల్లా కోరుమామిడికి చెందిన బొంతా సత్యపద్మకు పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం మంచిలికి చెందిన ప్రభాకర్తో పదిహేనేళ్ల కిందట వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు. కూలి పనులు చేసుకుంటూ కూడబెట్టిన డబ్బులకు అప్పులు చేసి తెచ్చిన మరికొంత నగదును కలిపి విజయవాడకు చెందిన మహిళా ఏజెంటుకు రెండు లక్షల రూపాయలు చెల్లించి రెండేళ్ల కిందట సత్యపద్మ మస్కట్కు వెళ్లారు. అక్కడ యజమానులు ఇబ్బందులకు తోడు ఆరోగ్యం క్షీణించడంతో తిరిగి వెళ్లిపోతానని ఆర్నెల్లుగా మొరపెట్టుకుంటూనే ఉన్నారు. ఆమెను వెనక్కి పంపించాలంటూ భర్త కూడా ఎన్నోసార్లు ఏజెంటును వేడుకున్నా కరగలేదు. మరో రెండు లక్షలు చెల్లించాలి అనడంతో ముట్ట చెప్పారు. మరో వారం రోజుల్లో తిరిగి వస్తుందనుకుంటే ఆమె విగత జీవిగా తిరిగొచ్చారు. మస్కట్ నుంచి బయలుదేరే ముందు కూడా కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా మాట్లాడింది. మస్కట్ నుంచి విజయవాడ చేరుకొని అక్కడి నుండి స్వస్థలం కోరుమామిడికి ఆర్టీసీ బస్సులో బయలుదేరింది. బస్సులో ఒక్కసారిగా గుండెపోటు రావడంతో సీట్లోనే అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. భారతదేశం నుంచి చాలామంది మస్కట్, కువైట్, సౌదీ దేశాలకు ఉపాధి నిమిత్తం వెళుతూ ఉంటారు. అక్కడ కొంత డబ్బు సంపాదించుకున్న తర్వాత తమ కుటుంబ సభ్యులతో గడిపేందుకు భారత్ తిరిగి వస్తారు. కుటుంబం కోసం తమ సుఖ సంతోషాలను దూరంగా పెట్టి ఎంతోమంది పురుషులు, స్త్రీలు పరాయి దేశాలకు వెళ్లి కష్టపడి సంపాదిస్తూనే ఉంటారు. తమ కుటుంబం బాగుండాలి అనే ఆశతో మస్కట్ వెళ్లి కొంత డబ్బు వెనుకేసుకున్న తర్వాత తన వాళ్లతో సంతోషంగా ఉండాలని తిరిగి వస్తున్న మహిళ హఠాత్తుగా గుండెపోటుతో మృత్యువడికి చేరుకోవడం అటు కుటుంబ సభ్యులనే కాదు, ఇటు గ్రామస్తులను సైతం కంటతడి పెట్టిస్తోంది.